మంచిదే అనుకోండి, ఇది ఎప్పటికో డెవలప్ అవుతుందండి అన్నాడు. అంటే బావగారు మీరు ఆ మాట మీద నిలబడతారా అని అడిగాను. ఎందుకు నిలబడనండి, నిలబడతాను అన్నాడు. సరే అయితే అన్నాను. ఇంకేం మాట్లాడలేదండి.
ఇది బొడ్డవారి జంక్షన్ నుంచి రోడ్డు ఇది డైరెక్ట్ సైట్ వరకు.
ఇదే రోడ్.
ఇక్కడ బొడ్డవారి జంక్షన్ నుంచి 15 km వస్తుంది. ఘాట్ రోడ్. ఇప్పుడు మనం అనుకున్న సైట్కి వెళ్ళే రోడ్డు ఇది. మా మార్నింగ్ చెప్పాను కదా. చాలా చాలా గ్రీనరీగా ఉంటుంది. ఇది ఈ రోడ్డు ఇలాగే వెళ్ళే కొద్ది బహుశా రైల్వే స్టేషన్ ఏదో కూడా దగ్గరలో ఉంటుంది.
తుమ్మనపల్లి.
తుమ్మలపల్లి రైల్వే స్టేషన్లో దిగి కూడా మన సైట్కి వెళ్ళిపోవచ్చు. మనం అనుకున్న సైట్ ఏదైతే ఉందో దాని వరకు వెళ్ళిపోవచ్చు. ఓకే,
ఇక్కడ బస్సెస్ కూడా ఉన్నాయండి.
బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఎస్కోట్ నుంచి.
మామూలుగా మనము టూరిస్ట్ ప్రకారంగా అయితే బళ్ళు లేదంటే జీపులు లాంటివి ఉంటాయి కదా, ట్రాక్టర్ జీపులు టైపు, అలాంటివి ఏమైనా ప్రొవైడ్ చేసి ట్రెక్కింగ్కి మనం ప్రొవైడ్ చేయగలిగితే సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ ఇది.
ట్రెక్కింగ్ మీకు అరకెళ్ళే రోడ్డు చూపిస్తాను, మతిపోద్ది.
నట్ట ఉంటుంది.
చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి కదా సార్?
అన్నీ చిన్న చిన్న గ్రామాలు.
ఈ రూట్ నుంచి ఇలాగ ఆంధ్ర వెళ్ళొచ్చు, ఇటు అరకు మళ్ళీ మన సైడ్ దగ్గర నుంచి ఇటు అరకు కూడా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోద్ది. ఆంధ్ర గజపతి నగరం.